ఈ దేశంలో అన్ని సమస్యలు, అందరి సమస్యలు తీరినాయి, అన్ని సమస్యలు కూడా తీరినాయి. ఈ దేశంలో ఉన్న ప్రధాన సమస్య బీసీలదే. ఈ దేశ జనాభాలో సగానికి పైగా, 50% పైగా ఉన్న జనాభా బీసీలు. ఈ బీసీలకు విద్య, ఉద్యోగం, ఆర్థికం, రాజకీయ రంగాల్లో ఇంకా వాళ్ళ జనాభా దామాష ప్రకారం వాళ్ళు తమ దాన్ని రీచ్ కాలేకపోతున్నారు. జనాభా దామాష ప్రకారం వాళ్ళు వాళ్ళ వాటాని తీసుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే బీసీలు తమ ఓట్లు తాము వేసుకోలేకపోవడము, రాజ్యాధికారం ఎవరి చేతుల్లో పెట్టి తాము వాళ్ళ పాలకుల చేతుల్లో పాలితులుగా మారుతున్నారు. అగ్ర ఆధిపత్య దోపిడీ వర్గాలు ఈరోజు బీసీలను రాజకీయంగా పావులుగా వాడుకొని పక్కకు పెడుతున్నాయి తప్ప బీసీల అభివృద్ధికి ఏమాత్రం కూడా, బీసీల రాజకీయ ఆర్థిక అభివృద్ధికి ఏమాత్రం కూడా కృషి చేయట్లేదు. ముఖ్యంగా.